హాయ్ ఎవరివన్. మరి తెలంగాణలో గురుకులాలకు సంబంధించిన అవుట్సోర్సింగ్ జాబ్ సంబంధించి సాంఘిక సంక్షేమంలో అంటే సోషల్ వెల్ఫేర్ సంబంధించి ఎస్సీ వెల్ఫేర్లో మరి ICT ఇన్స్ట్రక్టర్ సంబంధించి కావచ్చు, పిఆర్ఓ పోస్ట్ సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మరి సంబంధించిన సమగ్ర డీటెయిల్స్ అలాగే క్వాలిఫికేషన్ సంబంధించి పోస్టుల వివరాలు చాలామంది అడుగుతున్నారు. మరి సంబంధించిన అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. మరి తెలంగాణలో సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలోని రాష్ట్రంలోని 7 జోన్లలో ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అంటే ICT ఇన్స్ట్రక్టర్గా పనిచేయటకు అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన పనిచేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మరి ICTకి సంబంధించి డిపిఓలకు చెల్లించే గౌరవ వేతనం ఉంటుంది. అలాగే మరి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో అంటే మాసబ్ ట్యాంక్లో ఉంటుంది. మరి పనిచేయడానికి ఇద్దరు పిఆర్ఓలు కూడా కావాలని, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ పిఆర్ఓలు అనగా ఒక సీనియర్ పిఆర్ఓ, ఒక జూనియర్ పిఆర్ఓ కావాలని, 11 నెలల కాల పరిమితితో కన్సల్టెంట్స్కి ఇచ్చే గౌరవ వేతనం ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే వారి సేవలు కూడా పునరుద్ధరిస్తామని వారి పనితీరు ఆధారంగానే, అంటే అవుట్సోర్సింగ్ అంటే అలా ఉంటుంది కాబట్టి ఆ నియమాలు ఇచ్చారు. మరి మిగతా ఆసక్తి అర్హులైన అభ్యర్థులు మరి టీజీఎస్డబ్ల్యూఆర్ ఏఎస్ ప్రధాన కార్యాలయం యందు మాసబ్ ట్యాంక్ డిఎస్సి భవన్లో సంప్రదించాలని, ఇందుకు సంబంధించిన దరఖాస్తు ఫామ్స్ కూడా ఆఫ్లైన్ ద్వారానే ఫామ్ ఫిల్అప్ చేసి అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మరి పూర్తి చేసిన దరఖాస్తు ఫారంను, విద్యార్హత ధృవీకరణ పత్రాలను జిరాక్స్ సంబంధించిన జిరాక్స్ హెల్ప్ డెస్క్లో జనవరి 7 నుంచి 10 వరకు, అంటే 7, 8, 9, 10 ఈ 4 రోజుల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది. మా దరఖాస్తులు ఎట్టి పరిస్థితుల్లో గడువు ముగిసిన తర్వాత అంగీకరించబడవని. మన ICT post సంబంధించి అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ సంబంధించి మరి వ్రాత పరీక్ష కావచ్చు, అలాగే కంప్యూటర్ స్కిల్ టెస్ట్ నిర్వహించి మెరిట్ ఆధారంగా, అలాగే పిఆర్ఓలకు కూడా అనుభవం, అర్హత, ప్రతిభ ఆధారంగా ఎంపిక చేయబడుతున్న ఇచ్చారు. మరి చాలామందికి ఇక్కడ కావాల్సింది ICT సంబంధించి, మరి చాలామంది క్వాలిఫికేషన్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు. మరి ఇక్కడ క్లారిటీగా ఇచ్చారు. ఎంటెక్ లేదా BTech computers, ECE, triple E, MSc computers, ఎంసీఏతో పాటు మంచి మార్కుల శాతం మరియు బోధన అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుంది. ఎగ్జామ్స్ ఉంటుంది, అలాగే కంప్యూటర్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. మరి నార్మల్ డిగ్రీ వారు కావచ్చు, నార్మల్ బీఈడి వారికి ఇందులో అవకాశం లేదు దానికి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి కాబట్టి ఖచ్చితంగా టెక్నాలజీ సంబంధించి కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం ఉన్న వాళ్ళని తీసుకుంటామని. తగ్గట్టే MTech, BTech computers, ECE, triple E, MSc computers వాళ్ళకి ఇది అవకాశం ఉండడం జరిగింది. మరి ఒకసారి జోన్ వారీగా కూడా మనం 7 జోన్ల వారీగా కూడా ఖాళీల వివరాలు ఇచ్చారు. మరి జోన్ 1 సంబంధించి ఓసీ విభాగంలో అంటే ఓపెన్ కేటగిరీలో 3 పోస్టులు కావచ్చు.
అలాగే ఎస్సీ సంబంధించి మరి ఒక పోస్టు, అలాగే ST 0, BCA 1, BCB 0, BCC 0, మొత్తానికి టోటల్ 5 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలాగే మరి జోన్ 2 సంబంధించి ఒకసారి చూస్తే ఓసీ విభాగంలో 3 పోస్టులు, ఎస్సీ 1, బీసీఏ విభాగంలో ఒక పోస్ట్ ఉంది, మొత్తం 5 పోస్టులు. జోన్ 3లో మరి ఓసీ 5 పోస్టులు, అంటే ఓపెన్ కాంపిటీషన్ ఇది, అందరూ ఓపెన్కు. ఎస్సీ 2, ఎస్టీ 1, బీసీఏ 1, బీసీబీ 1, మరి ఈడబ్ల్యూఎస్ 1, విహెచ్ ఇక్కడ పర్సనల్ డిజబుల్స్ ఇక్కడ విహెచ్గా ఒకటి, మరి టోటల్ 12 పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే జోన్ 1లో 5, జోన్ 2లో 5, జోన్ 3లో 12 పోస్టులు. మరి జోన్ 4లో ఓసీ 3, ఎస్సీ 2, ఎస్టీ 1, బీసీఏ 1, విహెచ్, అలాగే మొత్తం 8 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలాగే మరి జోన్ 5లో అంటే 5వ జోన్లో ఓసీ 3 ఓపెన్లో, ఎస్సీ 2, ఎస్టీ 1, బీసీఏ 1, మరి ఈడబ్ల్యూఎస్ 1, విహెచ్ 1, మొత్తం 9 పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి జోన్ 6లో ఓసీ 6, ఎస్సీ 3, ఎస్టీ 2, బీసీఏ 1, బీసీసీ 1, బీసీడీ 1, ఈడబ్ల్యూఎస్ 2, మొత్తం 18 పోస్టులు ఇవ్వడం జరిగింది విహెచ్తో కలుపుకొని. మరి జోన్ 7లో ఓసీ 3, ఎస్సీ 2, ఎస్టీ 1, బీసీఏ 1, విహెచ్ 1, మొత్తం టోటల్ 8 పోస్టులు. మొత్తానికి ఈ పోస్టులన్నిటికీ క్వాలిఫికేషన్ ఎంటెక్, బీటెక్ సంబంధించి ఇవ్వడం జరిగింది. మరి సీనియర్ పిఆర్ఓ కావాల్సిన విద్యార్హతలు డిగ్రీ ఇన్ జర్నలిజంలో అవి రెండే పోస్టులు ఉన్నాయి. సో ఎక్కువ మంది కావాల్సింది మాత్రం ఈ ICT సంబంధించి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి. సో 7 జోన్ల వారీగా పోస్టుల వివరాలు కూడా మనం చెప్పడం జరిగింది. మరి ఎవరైతే ఈ క్వాలిఫికేషన్ తగ్గట్టు అర్హతలు ఉన్నాయో, అంటే అర్హతలు ఉన్న ఈ పోస్టులకు సంబంధించి అర్హతలు ఉన్నాయో వారు మాసాబ్ ట్యాంక్లోని సాంఘిక సంక్షేమ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఫామ్ తీసుకొని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ గురుకుల సాంఘిక సంక్షేమ వారు ఈ ప్రకటన జారీ చేయడం జరిగింది. ఈ మరి జూనియర్ పిఆర్ఓ కావచ్చు, సీనియర్ పిఆర్ఓ కూడా ఇక్కడ అర్హత ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మరి గురుకులాలకు సంబంధించి సాంఘిక సంక్షేమాలు ఎవరైతే ఈ క్వాలిఫికేషన్ తగ్గ అభ్యర్థులు ఉన్నారో వారు అప్లై చేసుకొని అందుకు సంబంధించిన ఎగ్జామ్స్ రాయవలసి ఉంటుంది. దానికి ఇది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి మంచి పోస్టులు. సో ఆ తగ్గట్టు క్వాలిఫికేషన్ ఉన్న వారు అప్లై చేసుకోండి. ఎవరైనా మీకు తెలిసిన వారు ఉంటే కూడా వాళ్ళకి చెప్పి వారికి మరి ఈ ఎగ్జామ్ సంబంధించి అప్లై చేయడానికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఇంకా మరి ఏ అప్డేట్ ఉన్నా ఖచ్చితంగా మన ఛానల్ అందరికంటే ముందుగానే వెంట వెంటనే అప్డేట్ ఇస్తాం. So thank you friends.